బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం గతంలో చంద్రబాబు అరెస్టు జరిగిన సమయంలో హైదరాబాద్ లో నిరసనలు ఆందోళన చేపట్టకుండా రాజమండ్రి వెళ్లి నిరసన తెలపాలని టీడీపీకి బ్యానర్ సూచించిందని సీఎం రేవంత్ రెడ్డి గుర్తు చేశారు ఈ వ్యాఖ్యలు చర్యలు టీడీపీ సానుభూతి పనుల మనోభావాలను దెబ్బతీశాయన్నారు ఉప ఎన్నికలు బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేయాలా వద్దా అని ఒక్కసారి పునరాలోచించుకోవాలని టీడీపీ నాయకులకు పిలుపునిచ్చారు చంద్రబాబు అరెస్ట్ వెనుక నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాలు కుమ్మక్కాయని తెలంగాణలో టీడీపీ ఉనికిని దెబ్బతీయడానికి కేసీఆర్ కేటీఆర్ కుట్రలు పన్నారని టీడీపీ నేతలు ఆరోపించారు అని చెప్పి కూలగొట్టించినందుకు తెలుగుదేశం పార్టీ సార్ ఆలోచన చేయండి కానీ కేటీఆర్ నేను చెప్తున్నాడు తెలుగుదేశం సానుభూతి పరులు మాకేస్తారని ఎందుక ఎన్టీఆర్ ఘాట్ను తొలగిస్తామని ముందుకొచ్చినందుకు వచ్చినందుకు ఎన్టీఆర్ ఘాట్నే తీసేసేందుకు ఎన్టీఆర్ అభిమానులు ఓటేస్తారా చంద్రబాబు నాయుడుని ఆంధ్రప్రదేశ్లో అరెస్ట్ చేస్తే నిరసన తెలుపుకుంటామంటే పోలీసులతోని కొట్టించి తీట పడితే నిరసన రాజమండ్రిలో తెలుపుకోపోండి అని అవమానించినందుకు తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు ఓటేస్తారా తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఉండనే ఉండొద్దు గద్దెలు కూలాలే అని చెప్పి కూలగొట్టించినందుకు తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు ఓటేస్తారా తెలుగుదేశం పార్టీ గురించి చంద్రశేఖరరావుకి ఎంత తెలుసో నాకు అంతే తెలుసు ఇద్దరం అదే స్కూలు అదే సిలబస్ కొత్తది ఏంది లేదు ఆయన అవుట్డేటెడ్ నేను లేటెస్టు గింతే తెలుగుదేశం కార్యకర్తలు ఏం ఆలోచన చేస్తారు ఎప్పుడేం చేస్తారో మా ఇద్దరికి బాగా తెలుసు కదా ఈ పిల్లకాకి తెలిసినా తెలియకపోయినా కాబట్టి తెలుగుదేశం కార్యకర్తలకు సానుభూతి పనులకు నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నా ఒక్కసారి గుర్తు చేసుకోండి ఎన్టీ రామారావు గారి యొక్క ఘాట్నే ఆడ మాయం చేయాలి నెక్లెస్ రోడ్డు మీద అనుకున్నాడు చంద్రబాబు నాయుడుని అరెస్ట్ చేసినప్పుడు ప్రజాస్వామిక ప్రాథమిక హక్కు నిరసన తెలుపుకోవడానికి అవకాశం ఇవ్వనోడు ఈరోజు తెలుగుదేశం పార్టీ సానుభూతి ఓట్ల కోసం అర్హులు దాస్తుండంటే మీరు ఒకవేళ వాళ్ళని మర్చిపోయి క్షమిస్తే పాముకు పాలు పోసినట్టు కాదా ఈ పాము మిమ్మల్నే కరుస్తుందా లేదా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి కానీ కేటీఆర్ నేను చెప్తుండ్రు తెలుగుదేశం సానుభూతి పనులు మాకేస్తారని ఎందుక ఎన్టీఆర్ ఘాట్ను తొలగిస్తామని ముందుకు వచ్చినందుకు ఎన్టీఆర్ ఘాట్ని తీసేసేందుకు ఎన్టీఆర్ అభిమానులు ఓటేస్తారా చంద్రబాబు నాయుడుని ఆంధ్రప్రదేశ్లో అరెస్ట్ చేస్తే నిరసన తెలుపుకుంటామంటే పోలీసు వాళ్ళతో కొట్టించి సీట పడితే నిరసన రాజమండ్రిలో తెలుపుకోపోండి అని అవమానించినందుకు తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు ఓటేస్తారా తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఉండనే ఉండొద్దు గద్దెలు కూలాలే అని చెప్పి కూలగొట్టించినందుకు తెలుగుదేశం పార్టీ సానుభూతి పారులు ఓటేస్తారా తెలుగుదేశం పార్టీ గురించి చంద్రశేఖరరావుకి ఎంత తెలుసో నాకు అంతే తెలుసు ఇద్దరంగా అదే స్కూలు అదే సిలబస్ కొత్తది ఏంది లేదు ఆయన అవుట్డేటెడ్ నేను లేటెస్ట్ గింతే తెలుగుదేశం కార్యకర్తలు ఏం ఆలోచన చేస్తారు ఎప్పుడేం చెప్తారో మా ఇద్దరికి బాగా తెలుసు కదా ఈ పిల్లకాకి తెలిసినా తెలియకపోయినా కాబట్టి తెలుగుదేశం కార్యకర్తలకు సానుభూతి పనులకు నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నా ఒక్కసారి గుర్తు చేసుకోండి ఎన్టీ రామారావు గారి యొక్క ఘాట్